నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే లగేజ్ సర్దడానికి అయితే లగేజ్ అంతా తీసి బయట పెట్టినాము. ఏమేమి తీసుకోబోతున్నా, ఎంత లగేజ్ తీసుకోబోతున్నా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ తీసుకోపోవడానికి కారణం ఏంటంటే నేను ఫస్ట్ టైం పోతున్నా కాబట్టి, అంటే నేను ఈ దేశానికి ఫస్ట్ టైం పోతున్నా కాబట్టి, ఆల్రెడీ నేను గల్ఫ్లో ఉన్నా కాబట్టి నాకు తెలుసు అక్కడ రేట్లు కొద్దిగా ఎక్కువ ఉంటాయి కొన్ని కొన్ని వస్తువులు. సో అందుకోసం అయితే నాకు కావాల్సిన కొన్ని వస్తువులు అయితే తీసుకున్నా. అందులో ఇవన్నీ తీసుకోవడానికి ఇంకో కారణం కూడా ఏంటంటే మనకి శాలరీ వచ్చేదానికి ఒక నెల అయితే పడుతుంది. సో ఈ నెల లోపల మనము వాళ్ళని అడగలేము, నేనైతే అడగలేను వాళ్ళని. సో అందుకోసమే నాకు ఏమేమి కావాలో అన్నీ కూడా ప్రస్తుతానికి నేను ఇక్కడి నుంచే కొన్ని అయితే ఎత్తుకొని పోతున్నా. నాకు లగేజ్ కూడా తక్కువ ఇచ్చినారనమాట, టికెట్ పైన ఇరవై కేజీలు ఇచ్చినారు. ఇరవై కేజీలు ప్లస్ మళ్ళీ చేతి బ్యాగ్ అనమాట ఏడు కేజీలు. సో అందుకోసమే తక్కువ అయితే తీసుకున్నాను. నాకు గుడలు ఎక్కువ ఉన్నాయి కానీ సామాన్లు మాత్రం కొంచెం తక్కువే ఉన్నాయి. ఏమేమి తీసుకున్నా చూపిస్తా చూడండి. ఇవే అనమాట నేను ఎత్తుకొని పోయేటి లగేజ్. ఇవన్నీ కూడా నా గుడలు, కొన్ని కొత్త గుడలు తీసుకున్నా, కొన్ని పాత గుడలు తీసుకొని అన్నీ ఐరన్ చేశారు మా ఇంట్లో వాళ్ళు. ఇంకా బ్యాగ్ వచ్చేసరికి ఇది ఇరవై కేజీల బ్యాగు, అంటే ఇరవై కేజీల లగేజ్ దాంట్లో పెట్టేదానికి. ఇది హ్యాండ్ లగేజ్ ఏడు కేజీలు పెట్టేదానికి. ఇంకా లగేజ్ అదే ఈ సామాన్లు మొత్తం చూపిస్తారండి. ఇదేమో నాకు ఇష్టమైన నూగుల పిండి అనమాట. మా ఇంట్లో వాళ్ళు నూగుల పిండి అంతా మిక్సీకి అయితే కొట్టారు. ఇదేమో శనక్కాయల పొడి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి కారం దొరుకుతుందో దొరకదో తెలుసు కదా అందరికీ, కారం సప్పిడి సప్పిడి ఉంటుంది, అందుకే శనక్కాయల పొడి అయితే చేసుకున్నాము. ఇంకేమో ఊరగాయలు, చికెన్ ఊరగాయ, మామిడికాయ ఊరగాయ, ఉచ్చిరికాయ ఊరగాయ, టమాటా ఊరగాయ ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఇవన్నీ ఇవి చెప్పులు. అక్కడ చెప్పులు చాలా రేట్ ఎక్కువ ఉంటాయి, అందుకే రెండు జతలు తీసుకున్నా. ఆల్రెడీ ఒక జత వాడుతున్నా, ఇది ఒక జత. ఇంక ఏమో బూట్లు, మామూలుగా బండి తోలేదానికి ఎస్ బండి తోలేటప్పుడు వేసుకుందామని చెప్పి తీసుకున్నా. అక్కడ రేట్ ఎక్కువ ఉంటాయి ఇవన్నీ కూడా. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తీసుకుంటా, కానీ ప్రస్తుతానికి కావాలి కాబట్టి తీసుకున్నా. ఇంక ఇవేమో సబ్బులు, మూడు అదే మూడు మూడు ఉండేటి రెండు సెట్లు అయితే తీసుకున్నా. ఇంకా పేస్ట్లు, ఇంకేవేమో స్ప్రే బాటిళ్ళు, ఇవన్నీ కూడా అక్కడ దొరుకుతాయి. కానీ ప్రస్తుతానికి నేను అక్కడ జీతం వచ్చేంతవరకు కావాలి కాబట్టి తీసుకున్నా. ఇంకేమో అదే పొలాలు ఏరుకుంటే తీసుకుంటారు కదా అవి. ఇంక ఇదేమో దూది పుల్లలు, ఇంకేమో ఇది సబ్బు పెట్టె, నాకు బెల్ట్, ఇది మౌత్ ఫ్రెష్ కూడా తీసుకున్నా, దువ్వాన, టంగ్ క్లీనరు. ఇవి చూడండి ఎన్ని తీసుకున్నాను. సో ఇదైతే చాలా రేట్ ఎక్కువ ఉంటుంది ఆడ. కువైట్లో అయితే దినారు దినారు, ఇంకా నేను పోయే దేశంలో ఎంత ఉందో తెలియదు. సో నేను దేశం దేశం అంటున్నా, కానీ మీ అందరికి సర్ప్రైజ్ అనమాట ఏ దేశానికి పోతున్నాను అనేది, అందుకే చెప్పడంలే. సో ఈ యొక్క సెట్ మొత్తం తీసుకున్నా ఈ జంతువు. ఇంక ఇదేమో దువ్వాన, రెండు రెండు దువ్వానలు తీసుకున్నా, ఇదొకటి ఇదొకటి. ఇంక ఇవేమో షాంపూ బాటలు అయితే తీసుకోవాలి, అన్ని ప్యాకెట్లు అయితే తీసుకున్నా. ఎక్కువ అయితే తీసుకున్నా ఇవైతే చాలా రోజులు రావాలి కాబట్టి.
ఇంకా ఇవన్నీ మాత్రలు, మాత్రలు కూడా తీసుకున్నా. మామూలుగా అయితే నాకు దేవుని దయ వల్ల గల్ఫ్ దేశంలో ఎటువంటి ఇబ్బంది రాదు, కానీ ఎందుకైనా మంచిది తీసుకుందామని చెప్పి తీసుకున్నా. ఇదేమో జ్వరానికి, ఒళ్ళు నొప్పులకి, ఇది మోషన్స్ అనుకుంటా. ఇంక ఇదేమో దగ్గుకి, ఇదేమో జలుబుకి. జలుబు మాత్రం వస్తుంది, అందుకే రెండు షీట్లు తీసుకున్నా. ఇంక ఇవేమో బ్రష్లు, ఇంకా గ్యాస్ ట్రబులు. ఒకవేళ అంటే గ్యాస్ ట్రబుల్ ఏం లేదు, ఒకవేళ ఏదైనా కడుపులో మంట అలాంటివి ఏమైనా వస్తే ఈనో అయితే తీసుకున్నా, ఈనో ట్యాబ్లెట్లు. ఇదేమో గోర్ల కట్టరు, నా గోర్లు పెద్ద పెద్దవి అందుకే పెద్ద కట్టరు తీసుకున్నా. ఇంక ఇవేమో ఇన్హీలరు, ఏది లేకపోయినా ఇది ఉండాలి నాకు ఖచ్చితంగా, ఇది వాడుతూ ఉంటా అప్పుడప్పుడు. ఇంక చిన్న బుక్కు, అంటే ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఖర్చు ఎక్కువ పెట్టను, నా ఖర్చు కాకుండా ఎంత మిగులుతుంది ఏం కథ అన్నీ రాసుకోవడానికి ఒక చిన్న బుక్ తీసుకున్నా. ఇంకోటి తెలుసా, నేను ఇక్కడి నుంచే కారు కడిగేదానికి రెండు గుడ్డలు అయితే ఇక్కడి నుంచే తీసుకోబోతున్నా, మళ్ళీ వాళ్ళని అడగకుండా. ఇంక ఇదేమో జెండు బాము, రాత్రిపూట ఇంక మనకి అక్కడ గల్ఫ్ దేశంలో మనోళ్ళు ఉంటారు కాబట్టి నిద్ర రాదు. సో నేనేం చేస్తాను అంటే చాలామంది వాడుతూ ఉంటారు ఇది గల్ఫ్ దేశంలో, నిద్ర రాదు కాబట్టి ఇది తీసుకొని తలకు పూసుకునేది లేక కళ్ళ దగ్గర పెట్టుకుని పనుకుంటారు. నేను కూడా అదే అనమాట, నేను కూడా అట్లే చేస్తాను. ఇది పెద్దది కాదు, దీని లోపల రెండు ఉన్నాయేమో, పెద్దదే. అందులో ఎర్రది తీసుకున్నా, ఎర్రది అయితే ఇంకా ఘాటు ఎక్కువ, భిన్న నిద్రపోవచ్చని ఇది అయితే తీసుకున్నా. ఇంక ఇదేమో టేపు, ఈ ఊరగాయలు పగిలిపోతాయి కాబట్టి తీసుకున్నా, అదే టేప్ వేద్దామని. ఇంకేమో ఇవి మనం తింటాం కదా అవి. ఇంకే పినీసులు, మనకి పినీసులు గినీసులు దొరకవాడా, దొరుకుతాయి కానీ ఎందుకైనా మంచిది తీసుకొని పోతాను. ఇంక ఇదేమో మార్కరు, ఇవన్నీ రాసుకోవడానికి. ఇది రోలరు, జెండు బామ్ అయిపోయినాక ఈ రోలర్ వాడేదానికి కూడా రోలర్ కూడా తెచ్చుకున్నా. ఇదేమో సంక రోలరు, సంకలో రుద్దుకునేదానికి. ఇంకేమో పెన్నులు, సో పెన్నులు రూమ్లో పెట్టుకుని ఏమో రాసుకునేదానికి. సో ఇవి నా లగేజ్ మొత్తము. ఫస్ట్ చిన్న బ్యాగ్లో గుడ్డలు అయితే సర్దేద్దాము. ఇది వెయిట్ చూసుకునేది, ముందుగానే వెయిట్ చూసుకొని పోవడం మంచిది, ఎందుకంటే నేను ఆల్రెడీ నేను ఆ నుంచి వచ్చేప్పుడు అనుభవించిన, అదొక తలకాయ నొప్పి అయిపోతుంది. ఫస్ట్ దీంట్లో కొత్త గుడ్డలు అయితే పెట్టుకుంటా, పాత గుడ్డలు అయితే దాంట్లో పెడతా. ఎందుకంటే ఊరగాయలు అవి ఉన్నాయి, ఒకవేళ పాత గుడ్డలు చెడిపోయినా కూడా దాంట్లోనే చెడిపోతే ఒకవేళ పారేయచ్చు. ఈ కొత్త గుడ్డలు చెడిపోయినాయంటే మళ్ళీ పైసలు అయిపోతాయి. అందుకే కొత్త గుడ్డలు అయితే దీంట్లో పెట్టేద్దాము చిన్న బ్యాగ్లో. ఇది నా చేతిలోనే ఉంటుంది చిన్న బ్యాగు. ఇవన్నీ కొత్త గుడ్డలు. ఇదేమో ఏడు కేజీలే, ఏడు కేజీల కంటే ఎక్కువ పెట్టకూడదు దీంట్లో.
ఈ చిన్న బ్యాగ్లో ఎక్కువ పట్టనే పట్టవు, అంతే. ఇంక ఈ పక్క పెట్టచ్చు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఫుల్ అయిపోయింది. సో ఇదైతే నిండిపోయింది. దీన్ని ఇప్పుడు తూకం చూసుకున్నాము. ఓయమ్మ, ఎక్కువ ఉంటుందేమో. ఈ బ్యాగ్ అయితే సర్దేసినాము. కరెంటు పోయింది, చాలాసేపు నుంచి రానే రాలా. దీని వెయిట్ అయితే చూస్తాము. ఇది ఇప్పుడు కరెక్ట్గా చూపిస్తుంది, తొమ్మిది కేలు పైన ఉన్నది ఇది. దీన్ని మనం ఏడు కేలే పెట్టాలా. ఇంకా దీంట్లో తీసేయాల్సిందే ఖచ్చితంగా. సో ఒక రెండు మూడు గుడలు తీసేద్దాం. ఇవి అయితే తీసేసిన ఈ నాలుగు, రెండు కేలు తగ్గియాలా చూద్దాం మళ్ళా. ఇవన్నీ అనుభవాలు అన్నమాట. ఎక్కువ వేసుకోమంటే వాళ్ళు మళ్ళా మనకా డబ్బులు తీసుకుంటారు. ఎనిమిది కేజీలు ఉంది, ఏం కాదు. సో ఎనిమిది కేజీలు అయితే ఉంది, ఒక కేజీ ఏం కాదు, ఒక అర్ధ కేజీ కేజీ ఏం కాదు. ఒకవేళ వాళ్ళు అబ్జెక్షన్ చేస్తే ఇంకా ఆడే ఒక జత తీసేసి పక్కన పారేయాల. ఎందుకంటే వాళ్ళు వేసే బిల్లు ఒక కేజీకి రెండు మూడు జతలు గుడలు వచ్చాయి. ఇంకా ఆడేమైనా అబ్జెక్షన్ చేస్తే ఒక జత తీసి పక్కన పారే. అబ్జెక్షన్ చేయరు ఒకవేళ చేస్తే, చెప్పేది నేను. ఇంకా దీంట్లో మిగతాది పెట్టేద్దాము. ఫస్ట్ ఇవి అయితే పార్సల్ చేద్దాము, ఎందుకంటే ఈ ఇట్లే పెట్టినామంటే పగిలిపోయినాయంటే పక్కన అన్నిటికీ దెబ్బ. సో అందుకోసం దీనికైతే ఒక డబ్బా తీసుకున్నా. గాలి నింపినాడు బాయన, గాలి వల్ల ఇది గుబ్బని ఉన్నది. ఎట్లా
పట్టలేదు.
గాలి ఎక్కువ ఉన్నది, ఇది పట్టదే.
ముడిప్పు ముడిప్పి మళ్ళా పెట్టు.
ఆహా, ముడి పైన ఫస్ట్ కవర్ కాదు, రెండో కవర్ ఫుల్. సరే, ఒక ఊరగాయ నువ్వే పెట్టుకుంటావా?
ఏముంది?
ఏదో ఒకటి పెట్టుకో, ఇది పెట్టుకోలే. ఏమన్నా
నువ్వేం తింటావు అది తీసుకో.
ఇది ఉండలే. ఇదైతే పట్ల, అందులో ఇది కూడా కవరు పగిలిపోయి ఉన్నది. ఇది పెట్టినా కూడా గుడలు గుడలకి దెబ్బ. సో ఇవి అయితే మూడు ఊరగాయలు అయితే పెట్టేసిన. వీటిని మళ్ళీ ఏం చేస్తామంటే బాగా టేప్ వేసి పెట్టేసినామంటే మనకి పగిలిపోయినా కూడా లోపలే ఉంటుంది. ఊరగాయ అంత డేంజర్ ఏది లేదు, పక్కన ఉండే వాటికి అన్నిటికీ దెబ్బ కారిపోతుంది. డబ్బాలో కాబట్టి ఏం కాదు. సో ఇది ఇదైతే ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా మనకి నువ్వుల పిండి ఉన్నది, శనక్కాయల పొడి ఉన్నది. శనక్కాయల పొడి ఏంటంటే ఈ కవర్లో అయితే వేసేసుకుంటా. దీని నుంచి ప్రతి ఒక్కరు గల్ఫ్ పోయేవాళ్ళు శనక్కాయల పొడి, కరింపాకు పొడి ఇటన్నీ ఎత్తుకొని పోతుంటారు. మళ్ళీ మనం ఆడున్నప్పుడు కూడా మన వాళ్ళు పంపిస్తూ ఉంటారు. నేను అంత రిస్క్ పెట్టను మా వాళ్ళకి, ఏమున్నా పోయేటప్పుడు ఎత్తుకొని పోతా అంతే, మళ్ళీ గమన అయిపోతా. ఇది గాలి పెట్టినామంటే పగిలిపోతాయి. ఆ ఊరగాయకి గాలి పెట్టినారు, అందుకే అది పట్ల దాంట్లో. ఇవన్నీ మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత ఘోరంగా ఉంటాయో మళ్ళీ ఇంకో వీడియోలో చూస్తా. అన్నీ వాళ్ళు ఫ్లైట్లో ఇసిరి ఇసిరి వేస్తారు, అప్పుడు డ్యామేజ్ అయిపోతాయి మొత్తం. సో ఇదైతే అయిపోయింది. ఇది ఇది రెండు ప్యాకింగ్ అయిపోయినాయి. ఇంక ఈ నూగుల పిండి దీంట్లో అయితే వేసుకుంటా. నూగుల పిండి నాకు ఎందుకు ఇష్టం అంటే దీనికి ఒక చరిత్ర ఉన్నది.
నా చరిత్ర
బా ఇంత చేసినావే నా కోసమా? ఈ పడుతుందబ్బా దీంట్లో.
నువ్వు నీకు ఎంతకాలం చెప్తాను.
ఈ నూగులు
అవి వంటలు చేస్తానంటే నువ్వు వద్దు నలిగిపోతాయి ఎట్టా అంటివి.
ఈ నూగులు కూడా ఎవరు ఇచ్చారంటే మాకు శరగడం గిరగడం మాకు రాదు. ఆల్రెడీ మనము వీడియోలు చేసినాం కదా ఒక పాపతో, నిర్మల అని. అదే ఒక ఫోటో కూడా ఇచ్చింది నాకు, అక్కడ ఉన్నది ఆ ఫోటో. ఆ పాప కట్టిన రాఖీ కూడా దానికి తగిలిచ్చిన. సో వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే నూగులు, అదే పనిగా నూగులు, నాకు నూగులు పిండి అంటే ఇష్టం అని చెప్పి మా భార్య అయితే చెప్పింది. వాళ్ళు అదే పనిగా నూగులు మళ్ళీ వాటిల్ని ఏమంటారు గాలిచ్చి ఇచ్చినారు.
కడిగి గాలిచ్చి
నాకు తెలిసి ఇట్లా పెట్టుకునే బదులు కవర్లో పెట్టుకునేది బెస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే నాకు ఇది డౌట్. కానీ
పగిలిపోతుంది.
మెత్తగా ఉంది డబ్బా, ఖచ్చితంగా పగిలిపోతుంది ఇట్లా పెట్టుకుంటే. నాకు తెలిసి ఇవి అయితే బెస్ట్, ఇట్లే వేసుకుంటా. ఇది ఇది బెస్ట్ ఆప్షను. గాలి ఉండకుండా ఉంటుంది. అది గాలి ఉండిందంటే ఎక్కువ ఇది బ్యాగుల మీద బ్యాగుల మీద బ్యాగుల మీద పెడతారు, అటు పెట్టినప్పుడు ఖచ్చితంగా పగిలిపోతుంది. అందుకోసము ఇట్లయితే పెట్టుకుంటే ఇస్తాలు నాకు. ఇంకా అది మా అదే మా భార్య తినేస్తుంది, మా భార్య తింటుందో ఎవరికైనా పెట్టుకుంటుందో. ఇది బెస్ట్ ఇది
అబ్బా.
అయిపోయి. ఇది ఈ మూడు నా ప్యాకింగ్. ఇంక ఇవన్నీ కూడా ఇంకా కారాలు ఒకటి ఉన్నాయి, అవి తెచ్చుకుంటాం మళ్ళా. సో ఇప్పుడైతే ఈ బ్యాగులో పెట్టేద్దాము ఈ కొరవ గుడలు, ఈ సామాన్లు ఆడికి దీంట్లో సరిపోతాయి. చూద్దాం ఎన్ని కేజీలు వస్తుందో ఇవన్నీ పెట్టిన తర్వాత. ఇవన్నీ కూడా ఆడ నుంచి తెచ్చిన బ్యాగులే. మామూలుగా ఈ నుంచి పోయే వాళ్ళు ఏం చేస్తారంటే అట్టపెట్టెలలో పెట్టుకొని పోయి అక్కడి నుంచి బ్యాగులు తెస్తారు. నేనంతా డిఫరెంట్ అనమాట, ఇక్కడి నుంచే బ్యాగులు ఎత్తుకోపోతా, మళ్ళీ అక్కడి నుంచి వచ్చేప్పుడు కొత్త బ్యాగులు తెస్తా. అటు ఎన్ని బ్యాగులు తెచ్చి మురగబెట్టినాము మేమైతే, దండి కూడా మా ఇంట్లో. ఫస్ట్ ఈ గుడలు అయితే పెట్టేద్దాము. కిందికి పోతాయి కదా సామాన్లు, సామాన్లు కింద ఉండేది మళ్ళీ, ఎందుకంటే నాకు గుడలే ఎక్కువ ఉన్నాయి. ఈ గుడలతోనే డౌట్ కానీ
అయ్యి ఒక్కొక్క ప్యాంట్ అంతలా ఉన్నాయి. అన్నీ బరువు బరువు కూడా.
చూద్దాము ఏమవుతుందో. పడతాయి, కాకపోతే బరువు ఉంటాయి అంతే.
కొన్ని సామాన్ పెట్టి దానిపైన పెట్టు బుడలు.
సామాన్లు పెట్టి సామాన్లు పైన పెట్టమంటావా?
యా, సామాన్ పడిపోవు.
అందుకే ఏడు పెడతా కింద, సామాన్లన్నీ కిందకు ఉంటాయి, గుడలన్నీ వాటిపైన పడతాయి.
ఆ, ఉమ్.
అట్లా అయితే పెట్టేసిన. ఇంకా వీటిని కావాలంటే పైన ఈడ ఉన్నాయి చూడు, ఈ టీషర్ట్లు ఇవి ఉన్నాయి కొన్ని, అవి కావాలంటే పైన పెడదాం సామాన్ల పైన. ప్రస్తుతానికి ఇవి పెట్టేసినామంటే డ్యామేజ్ కాకుండా. ఇవన్నీ కూడా అట్టపెట్టెలు అయితే ఉన్నాయి, ఇవన్నీ పెరిగేద్దాము. అట్టే అట్టపెట్టెలు పెడితే మళ్ళీ ఇది ఒక కొద్దిగా బరువు అనేది ఉంటాయి. వీటికి అంటే ఇది ఒక వీటికనే కాదు అన్నిటికీ ఉన్నాయి కాబట్టి అన్నిటికీ పెరిగేసినామంటే తూకం తగ్గుతుంది. ఇది దీని బరువు ఎక్కువ, ఇంకా ఏదో తగ్గినా ఒక కాలుకే తగ్గుతుంది కదా అని అన్నీ కట్ కట్ చేసిన, అదే తీసేసిన.
అట్టపెట్టలన్నీ తీసేసి
ఎట్ట పడితే అట్ట వేసేస్తున్నా, ఎట్టయితే అట్ట అయింది అంతే, ఏం చేయలేము.
అన్ని కవర్లో కవర్లో వేసుకొని తీసుకొని పెట్టు.
ఇవన్నీ ఇవన్నీ పేస్ట్ కవర్లో వేసేద్దామా?
ఉమ్.
అంతేలే, ఆ పని చేస్తే పోతుంది. పగిలిన
కవర్లో వేసి అన్ని మొత్తం సామాన్ ఒక ప్యాకెట్లో డబ్బాలో అదే టేప్ పెట్టేసి
టేప్ వేసేస్తే సరిపోతుంది అంతేలే. కవర్ ఇదా ఈ ఈ టెట్ కవర్లోనే వేసానా
ఏదో
అంతేలే. పేస్ట్లు బ్రష్లు అన్నీ సపరేట్ సపరేట్ వేసేసి టేప్ వేసానా ఒకటిగా పెట్టానా? ఏదో టేప్ అంతే. ఇంక అన్నీ సపరేట్ సపరేట్ ఇవారుగా కవర్లో వేసేద్దాం. ఆల్రెడీ కవర్లు దండిగా ఉన్నాయి. సో మొత్తం అన్నీ అయితే ఈ విధంగా ప్యాకింగ్ అయితే చేసేసిన. ఇంకేది పగిలినా కూడా దాంట్లోనే ఉంటాయి, ఏ కవర్లో ఆ కవర్లోనే ఉంటాయి. సో ఇవన్నీ అయితే దీంట్లో పెట్టేద్దాము. ఇంకేమున్నాయి?
సబ్బు డబ్బా పెట్టుకో.
బూట్లు కూడా దీంట్లోనే పెట్టేద్దాము. ఇంకొక జత చెప్పులు ఉన్నాయి, ఇంకో జత చెప్పులు ఉన్నాయి. ప్రస్తుతానికి నేను వాడుకొని మళ్ళా మళ్ళీ తీరా పోయేటప్పుడు దీంట్లో పెట్టేస్తా. ప్రస్తుతానికి ఎంత తూకం ముందు చూద్దాము. ఇవన్నీ ఆడికి లగేజ్ అయిపోయింది నాది. బెల్ట్ వేసుకునేస్తా, కర్చీఫ్ పెట్టేసుకునేస్తా. దాంట్లో ఇది ఒక బనీన్ ఉంది.
ఆ గుడ్డలు బా కారు తుడిచే గుడ్డలు.
అన్నీ మళ్ళీ మర్చిపోకుండా చూసుకొని జాగ్రత్తగా పెట్టుకోవాలి. మళ్ళీ మర్చిపోయినామంటే అంతే. ఇంకా ఇప్పుడు ఒకసారి దీన్ని తూకం వేద్దాము. తూకం వేసిన తర్వాత మనకి అందాజు తెలుస్తుంది. మళ్ళీ ఇంకేమైనా పెట్టుకునేది పెట్టుకునేది, లేదంటే ఇంతటితో సమాప్తం. చూద్దాం దీని తూకము. పదిహేడున్నర ఉన్నది, ఇంకా పెట్టచ్చు. సో ఇంకా రెండున్నర కేజీ అయితే పెట్టచ్చు. నా బూట్లు ఉన్నాయి కొన్ని, నా చే ఒక జత చెప్పులు ఉన్నాయి, అవి పెట్టేస్తా, ఆడికి అయిపోతుంది. సో రెండు బ్యాగులు అయితే మనమైతే ఇది మనం ఎత్తుకొని పోయే బ్యాగులు రెండు. సో ఇదైతే ఎనిమిది కేలు ఉన్నది, ఒక కేజీ ఏం కాదు. దీంట్లో ఇంకా రెండున్నర కేజీ వేయచ్చు, వేసేద్దాం అవి కూడా. లగేజ్ మొత్తం రెడీ అయిపోయింది. దీంట్లో ఎక్స్ట్రా ఉంది కదా, అది తీసుకొని పోయి దీంట్లో పెట్టేసిన. సో ఇదైతే ఇప్పుడు ఏడున్నర కేజీ అయితే ఉంది. సో ఇదైతే ఏం కాదు. ఇప్పుడు ఇది చూద్దాము. ఇది దగ్గర దగ్గర ఇరవై ఉన్నది. సో లగేజ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఈ రెండే మనం ఎత్తుకొని పోయే లగేజ్. సో చూసారు కదా, నేనైతే ఏమేమి ఎత్తుకొని పోతానో మీ అందరు చూపించిన. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి బతుకున్నాయో చచ్చిపోయినాయో మళ్ళీ చూద్దాము. సో ప్రజెంట్ అయితే నేను ఎత్తుకొని పోయే సామాన్లు అయితే ఇయ్యే. దీనిలో ముక్కాలు పర్సెంట్ నాకు గుడలు అయితే ఉన్నాయి. సో చూసారు కదా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కొత్త కంట్రీకి పోతున్నా, మీ అందరికీ కంట్రీ మొత్తం చూపించేస్తా. చలో.